హాయ్ అండి. ఇగో పకోడీ నేను వెయ్యను రా, నిన్ననే వేసిన అని చెప్తే ఇక మా పెద్దోడైతే ఏదురా ఏదురా అని చెప్పేసి అయితే వేస్తున్నాడండి. ఇగో ఇట్లనైతే వేసిండు. దీన్ని పిండి ఎక్కువైందా, ఇంట్లో ఏం ఎక్కువైందిరా? ఇవన్నీ కొంచెము ఇట్లా పిండి పిండి ఉండలు ఉండలుగా వేసిండండి, ముద్దలు ముద్దలుగా వేసేసిండు. ఇట్లా అసలు అన్నాడంటే వాడు ఇక అసలు అది కావాలి అంతే. ఇక మనం నేను చేయకున్నా సరే ఆయన అయితే చేసుకుంటాడండి. ఇట్లాంటివి స్నాక్స్ యూట్యూబ్లలో చూసి కూడా చేసుకుంటాడు ఈయన పెద్ద ఆయన. ఇగో ఇట్లా పర్వాలేదు, కాకపోతే టేస్ట్ అంతా మంచిగానే వస్తుంది. కానీ ఇగో ఎట్లా చేస్తున్నాడు, ఓపిక లేదురా అయ్యా అంటే కూడా ఇగో పెట్టేసిండు చూడండి. మీ పిల్లలు కూడా ఇంతేనా అండి? మొత్తానికైతే పకోడీ అయితే రెడీ అండి. ఇగో ఈ విధంగా పర్వాలేదు, టేస్ట్ అయితే బాగుంది, అన్నీ బాగానే చేసిండండి. ఇక పెద్ద ఆయన అయితే పకోడీ వేసిండు. వర్షం పడుతుంది కదా, మీరు కూడా వేసుకున్నారా పకోడీ? ఎందుకంటే బయట ఫుల్ వాన పడుతుంది. నిన్న పడ్డదని చెప్పేసి నేను నిన్న వేసిన, ఈ రోజు కూడా పడుతుంది. ఇక కథం, ఇక స్కూల్ నుంచి రాగానే ఇక గొడవ ఏదో ఒకటి చేద్దుదా అని చెప్పేసి అని మొత్తానికి నేను చేయనంటే ఆయన అయితే చేసేసుకున్నాడండి. ఈ విధంగా అయితే వచ్చింది. ఓకేనా, బాయ్.